సర్దుకోలేకపోతున్నాను. సాయం చేస్తావా?
దశమి రోజు పంచమిని విడిపించాలన్నమాట.
నేను రావాలని చాలా మంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదు.
పని అయిపోయింది, సరైన స్ట్రైట్ సినిమా లేదు, అన్ని రీమేక్లు చేస్తారు, అది ఇది అని చెప్పారు. ఇప్పుడు పెట్టాం, ఇండస్ట్రీ ఇట్టు పెడతాం, అవసరం అయితే ఏటీఆర్ కొడతాం, రికార్డులన్నీ మనయే. ఎందుకంటే టీజర్ చూసాం, ఇప్పుడే ఇప్పుడే టీజర్ విజయలక్ష్మి వేయడం జరిగింది భీమవరం. టీజర్ వన్ ఫార్టీ షార్ట్స్ ఉంది, మొత్తం ప్రతి షాట్ కొత్తగా ఉంది. Cinema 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 cinema.
Harihara Veeramallu cinema trailer అయితే అదిరిపోయింది. ఇప్పటి వరకు ఎన్నో సినిమాల ట్రైలర్స్ చూసాం కానీ ఇది మార్వలస్. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ అయితే చించేశారు. మేమందరం కూడా eagerly waiting, July twenty fourth ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. సినిమా అయితే పీక్ స్టేజ్. ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయ యువకుడు చూడ చూసి మెచ్చుకోదగ్గ సినిమా ఏదైనా ఉందంటే అది Harihara Veeramallu. All the best team of Harihara Veeramallu. Thank you.
Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు థియేటర్ ట్రైలర్ ఈ రోజు మరి భీమవరంలో విజయలక్ష్మి థియేటర్ లో చాలా ఘనంగా అభిమానులు, కార్యకర్తలు, నాయకుల మధ్యలో చాలా ఘనంగా జరిగింది. మరి వాళ్ళ ట్రైలర్ చూసాం. ట్రైలర్ చూస్తే అలా చాలా అంటే చాలా బ్రహ్మాండంగా మరి ఇండియా చ- రికార్డులు తిరగా ఇండియా సినిమా రికార్డులు తిరగ రాసే విధంగా చాలా బ్రహ్మాండంగా ఉంది. మరి కళ్యాణ్ గారు ఈ సినిమాని సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసి అటు కరోనా కారణం వల్ల మళ్ళీ తర్వాత అలాగా రాజకీయంలో పూర్తిగా ఆయన బిజీగా ఉండడం వల్ల ఈ సినిమా లేట్ అయింది. ఆ, అభిమానులు కో- కొంత స్థాయిలో నిరాశపడిన మాట వాస్తవమైనా కూడా ఇవాళ చాలా బ్రహ్మాండంగా సిద్ధమై ఈ సినిమా రిలీజ్ కి నెల ఇరవై నాలుగున సిద్ధంగా ఉంది. మరి ఇలా ఓటీటీల ప్రపంచంలో సినిమా థియేటర్ ప్రజలు రప్పించడంలో చాలా కష్టమైన ఈ పరిస్థితుల్లో కేవలం ఇండియాలో ఒకే ఒక్క హీరో హిట్లతో ఫ్లాపులతో సంబంధం కాకుండా ప్రతి ప్రేక్షకుని థియేటర్ రప్పించగల సత్తా కేవలం ఒక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఉందని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి జూలై ఇరవై నాలుగున చాలా బ్రహ్మాండమైన విడుదల మరి ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో కళ్యాణ్ గారి సినిమా ఇంత ముందు పాన్ ఇండియా లెవెల్ అవ్వలేదు, మొదటి సినిమా ఇది. పాన్ ఇండియా లెవెల్ అన్ని భాషల్లో కూడా బ్రహ్మాండమైన రిలీజ్ అవుతుంది. మరి ఇరవై నాలుగున సినిమా రిలీజ్ అయినా కూడా ఇవాళ ఒక పండగ వాతావరణంలో ఇవాళ సినిమా రిలీజ్ అన్నట్టుగా చాలా ఉత్సాహంతో అభిమానులందరూ చాలా సన్న- ఆనందంగా సంబరాలు చేసుకున్నారు. మరి జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
భీమవరంలో విజయలక్ష్మి థియేటర్లో హరిహర వీరమల్లు ట్రైలర్ చూడడం జరిగింది. మేము పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ మాదిరిగా ఉంటుంది, యావరేజ్ ఉంటుంది అనుకున్నాం, కానీ పీక్ స్టేజ్ లో చాలా బాగుంది. ఆయన చాలా బాగా స్టోరీ, మంచి సబ్జెక్టు ఉన్న సినిమాలు అనిపించింది. టీజర్ చూడడంగానే సినిమా చాలా భారీ ఎత్తున ఉంటుందని చెప్పి మేమంతా అనుకుంటున్నాం. సూపర్ సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పవన్.